హాయ్ అండి, welcome to Vijaya's Dasari. ఈ పాలకూర ఫ్రై చూసి ఇంత సింపుల్గానా అని అనుకుంటారేమో, అసలు చాలా ఈజీ అండి. తోటకూర ఫ్రై కన్నా కూడా ఈ పాలకూర ఫ్రై అసలు చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఇంకా టేస్టీ కూడా ఉంటుంది. ఆకుకూరలు అన్నిటిలో కూడా ఈ పాలకూరలో చాలా విటమిన్స్, మినరల్స్ ఉంటాయండి. ఒకసారి దీనికి ఏమేం కావాలో చూద్దాము. ఈ పాలకూర వెల్లుల్లి కారం ఫ్రైకి ఇక్కడ నేను ఐదు కట్టల దాకా తీసుకున్నాను. ఇవన్నీ కూడా నీట్గా వాష్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ఈ పాలకూర వెల్లుల్లి కారం ఫ్రై అసలు రైస్లోనే కాదండి, చపాతీ రోటీలో కూడా చాలా బాగుంటుంది. లంచ్ బాక్స్లో కూడా ఫాస్ట్గా క్విక్గా అయిపోవాలి, అది హెల్తీగా ఉండాలనుకున్నప్పుడు చక్కగా ఇలాగ ఫ్రై చేసేసి పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి ఫ్రైకి సరిపడా. ఇప్పుడు ఒక స్పూన్ తాలింపు గింజలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ తాలింపు గింజలు ఫ్రై అయిపోయిన తర్వాత ఒక మూడు ఎండుమిర్చి దాకా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని చూడండి, ఇట్లా సన్నగా కట్ చేసుకున్న పాలకూర తురుమును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మీరు పాలకూరని సన్నగా కాకుండా కొంచెం లావుగా కట్ చేసుకుంటే పాలకూర అనేది ఫ్రైగా రాదండి, ముద్దగా అయిపోతుంది. ఇట్లా సన్నగా కట్ చేసుకుంటేనే చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది. దీంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ దాకా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. చిన్నపిల్లలు పెద్దవాళ్ళు సంబంధం లేకుండా అసలు ఎవరైనా కూడా తినగలిగిన మంచి ఫుడ్ అండి. ఆఖరికి పేషెంట్స్కి, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళకి కూడా అసలు చాలా మంచి హెల్తీ ఫుడ్ అని చెప్పొచ్చు. అందరూ కూడా ఈ పాలకూరని ఏదో ఒక రూపంలో తినడానికైతే ట్రై చేయండి. ఫస్ట్లో ఇలా ముద్దగా కనిపించినా కూడా లాస్ట్లో చక్కగా ఫ్రై ఫ్రైగానే వస్తుంది, మీరు చూడండి. ఈ చలికి వేడి వేడి అన్నంలో గనక ఈ ఫ్రై చేసుకొని తింటే అసలు టేస్ట్ టేస్ట్, హెల్త్కి హెల్తీ అండి. ఈ ఫ్రై అనేది అసలు మీరు అడుగంటకుండా మాడకుండా చూసుకుంటూనే మిక్స్ చేసుకుంటూనే ఉండాలి గరిటెతో. చూడండి, ఈ కన్సిస్టెన్సీ రావాలి మనకి, చక్కగా ఫ్రై అయిపోవాలి. ఒక రెండు స్పూన్ల కారంలో ఒక మూడు నాలుగు వెల్లుల్లి రెబ్బల దాకా వేసుకొని కచ్చాపచ్చా నూరుకొని ఇలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పాలకూర దీంట్లో వేసుకొని ఇంకొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడటానికి చాలా సింపుల్గా కనిపించినా కూడా ఎంతో హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయండి. ఈ వెల్లుల్లి పాలకూర చాలా చాలా మంచిది ఆరోగ్యానికి. ఇంతేనండి, చాలా సింపుల్. ఇంకొక టూ మినిట్స్ ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవటమే. ఎంతో టేస్టీగా ఉండే పాలకూర వెల్లుల్లి కారం ఫ్రై అసలు చక్కగా రెడీ అయిపోయింది. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching yours Vijaya's Dasari.